ఉచ్చులోకి లాగి ముఖ్యమంత్రి ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళి అధిష్టానాన్ని, కేంద్రాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కలిసినా ఆయన వెంట సదరు నేత కూడా ఉండటం, అన్ని సమావేశాల్లోనూ పాల్గొనడం ఆనవాయితీగా మారింది. దీంతో హైకమాండ్ ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయన్న అభిప్రాయం సర్వత్రా వ్యాపించింది. ఆ తర్వాతే పరిణామాలు వేగంగా మారడం మొదలయ్యాయి. ఒకవైపు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతింటూ రావడం, పరిపాలన సరైన క్రమంలో సాగలేదన్న అభిప్రాయం ప్రబలు ప్రబలుతుండడంతో ఏనాటికైనా సదరు దళిత నేతతో తనకు ప్రమాదం తప్పదనే అంచనాకు వచ్చిన ముఖ్యనేత వర్గం ఆయనను టార్గెట్ చేసుకొని వేగంగా పావులు కదు పావులు కదిపిందని కాంగ్రెస్లోని ఉన్నత స్థాయి వర్గాలు పేర్కొంటున్నాయి. ఆయన పరపతిని, పలుకుబడిని తగ్గించి పలుచన చేసేందుకు పక్కా ప్లాన్ ప్రకారం ఉచ్చులోకి లాగారని సదరు దళిత నేత సదరు దళిత నేతతో సన్నిహితంగా మెలిగే కాంగ్రెస్ నాయకుడు ఒకరు పేర్కొన్నారు. ప్రభుత్వంలో తనకు పోటీగా మారే అవకాశం ఉన్న ముగ్గురు మంత్రులపై ముఖ్య నేత నిఘా పెంచారని మిగతా నేతల సన్నిహితులు పేర్కొన్నారు. మంత్రుల వద్దకు వివిధ పనులపై పథకం ప్రకారం కొంతమంది రావడం, డబ్బులు చేతులు మారడంపై పక్కా ఆధారాలతో నివేదికలు అధిష్టానికి పంపించారు. ఇదంతా ఒక పద్ధతి ప్రకారం వ్యూహాత్మకంగా ఎవరికి అనుమానం లేకుండా జరిగింది. ఢిల్లీకి నిధులు కావాలంటూ ముఖ్యనేత వర్గం వేసిన ఎత్తుగడలో ముగ్గురు మంత్రులు ఇరుక్కుపోయారు అని పార్టీ సీనియర్ నేత ఒకరు వివరించారు. నిన్న మీరు అసెంబ్లీలో కొందరు మంత్రుల స్పీచ్లు విన్నా కావచ్చు, ఎమ్మెల్సీల స్పీచ్లు విన్నా కావచ్చు, ఈ స్పష్టమైన అవగాహన వస్తుంది. అవినీతి revanth reddy గారి అన్నదమ్ములు, అదేవిధంగా revanth reddy గారి బామ్మార్ది సృజన్ రెడ్డి చేసిండ్రు అనేది బయటికి బహిరంగంగా అందరికీ తెలిసిన విషయం. భట్టి విక్రమార్క గారి భార్య కమిషన్లు తీసుకుంటున్నానని ఇంటర్నల్గా మాత్రమే తెలుసు, అది రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి తెలియదు, కాంట్రాక్టర్లకు మాత్రమే తెలుసు అది. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి సంబంధించి దాన వ్యవహారం కొంత రాజకీయ వర్గాల్లో చర్చకొచ్చింది. బా అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి సంబంధించిన రవాణా వ్యవస్థకు సంబంధించిన అక్రమాలు కొంత అక్కడ ఇక్కడ వినబడ్డాయి. పొంగులేటికి సంబంధించి మాత్రం అలా దేశవ్యాప్తంగా చర్చ అయింది. కానీ ఇక్కడ బలైంది మాత్రం భట్టి విక్రమార్క. భట్టి విక్రమార్క ఒక్కడే వాళ్ళ భార్య ఒక్కరు కమిషన్ తీసుకుంటున్నారు అనేది చాలా వ్యూహాత్మకంగా revanth reddy అధిష్టానానికి చేరవేసింది. ఇది దీనివల్ల మనకు చెడ్డ పేరు వస్తుందని ఈయన చెప్పించే ప్రయత్నం చేస్తాను. మీరు ఒకటి గమనించండి, పొన్నం ప్రభాకర్ గారు ఇప్పుడు revanth reddy గారి వర్గంలో ఉన్నాడు. విచిత్రంగా దళిత నేతను బీసీ నేతను తెలివిగా విడదీసిండు revanth reddy. ఇప్పుడు ఈ పొన్నం ప్రభాకరు అటు సైడ్ వెళ్ళిపోయాడు. ఇదే చింతపండు నవీన్ గారు కూడా ఇటే revanth reddy వైపే. నిన్న చింతపండు నవీన్ గారు ఏమంటాడంటే అసలు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మా పొన్నం ప్రభాకర్ అన్నను ముఖ్య ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నా అన్నాడు. చూడండి, అంటే భట్టి విక్రమార్కకు చెక్కు పెట్టే వ్యూహం ఇదంతా.
భట్టి విక్రమార్క గారు ఎక్కడి సీనియర్ లీడరు, ఎంత క్లీన్ పొలిటీషియను, మాట వ్యవహారంలో కావచ్చు, నడతలో కావచ్చు, ఆహార్యంలో కావచ్చు, అనుభవంలో కావచ్చు, మాటలో కావచ్చు, చాలా క్లీన్ పొలిటీషియన్. కానీ ఆయనకు చెక్కు పెట్టడానికి revanth reddy గారు అటు పొన్నం ప్రభాకర్ గారిని, ఇటు తీన్మార్ మల్లి గారిని వీళ్ళందరిని ఉపయోగించిండు వీళ్ళందరిని ఉపయోగించిండు. ఢిల్లీ నేతల దగ్గర దాకా కూడా ఈ విషయాన్ని తీసుకుపోయిండు. ఇది మరి భట్టి విక్రమార్క గారు పసిగట్టలేదో ఏమో మరి. నిన్న మొన్న సెక్రటరియట్లో ధర్నా జరిగింది కదా, దాని గురించి కూడా వివరంగా రాసుకొచ్చే ప్రయత్నం చేశాను.